దమ్ముంటే నా దేశానికి రా, నా భవనంలోకి అడుగుపెట్టి నన్ను పట్టుకో చూద్దాం. కొన్ని నెలల క్రితం డొనాల్డ్ ట్రంప్ కి వెనిజులా అధ్యక్షుడు మడూరో విసిరిన బహిరంగ సవాల్ ఇది. సవాల్ని సీరియస్ గా తీసుకుంటే ఫలితం ఎంత భయంకరంగా ఉంటుందో చూపించింది అమెరికా. సైనిక చరిత్రలోని అత్యంత సాహసోపేతమైన ఆపరేషన్ నిర్వహించి ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేసింది. ఏకంగా ఒక దేశ అధ్యక్షుణ్ణి అతని కోటలో బంధించి తీసుకురావడం అంటే మాటలా? అది కూడా కేవలం 5 నిమిషాల్లో. అసలు ఈ మెరుపు దాడి వెనుకున్న మైండ్ బ్లోయింగ్ మాస్టర్ ప్లాన్ ఏంటి? డొనాల్డ్ ట్రంప్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన క్షణం నుంచి మడూరోని బంధించి అమెరికా గడ్డపైకి చేర్చే వరకు ఏం జరిగింది? హాలీవుడ్ యాక్షన్ థ్రిల్లర్ తలపించే ఈ ఆపరేషన్ ఇన్సైడ్ డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం.
అమెరికా స్పెషల్ ఫోర్సెస్ అత్యంత సాహసోపేతంగా నిర్వహించిన ఓ హై రిస్క్ ఆపరేషన్లో వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురోను అరెస్ట్ చేశారు. అబ్సల్యూట్ రిజాల్వ్ పేరుతో నిర్వహించిన ఈ ఆపరేషన్ అకస్మాత్తుగా జరిగినట్లు కనిపించినా దీని వెనుక నెలల తరబడి కసరత్తు జరిగింది. ఈ ఆపరేషన్ గతేడాది ఆగస్టులోనే ప్రారంభమైంది. ఒక రహస్య CIA బృందం వెనిజులాలో ప్రవేశించి కార్కాస్ చుట్టుపక్కల మదురో కదలికలపై నిఘా వేసింది. మదురో రోజువారీ కార్యకలాపాలు, ఆయన తినే ఆహారం, పెంచుకునే జంతువుల వివరాలతో సహా అత్యంత కీలకమైన సమాచారాన్ని CIA సేకరించింది. మదురో సన్నిహితుణ్ణే ఇన్ఫార్మర్గా మార్చుకుని అతని ద్వారా రహస్య గదుల వివరాలు, ఆ రహస్య గదులు ఎక్కడున్నాయి, వాటి లాకింగ్ సిస్టమ్ ఎలా పనిచేస్తుందో ముందే తెలుసుకున్నారు. అదే సమయంలో ఓ స్టెల్త్ డ్రోన్ల దళం కూడా ఆ నగరంపై నిశ్శబ్దంగా సంచరిస్తూ మదురో తిరిగే మార్గాలను, ఆయన నివాసంలోని ప్రతి కిటికీని, ప్రతి తలుపును 3D mapping చేశాయి. మదురో నివాసం ఎలా ఉంటుందో అచ్చం అలానే ఉండేలా ఒక నమూనాను తయారు చేసి డెల్టా ఫోర్స్ దళాలు అందులోకి ఎలా ప్రవేశించాలి అనే దానిపై నెలల తరబడి రిహార్సల్స్ చేశాయి. డెల్టా ఫోర్స్ కమాండోలు మదురోని ఎలా అరెస్ట్ చేయాలో ఈ డూప్లికేట్ ఇంట్లో ప్రాక్టీస్ చేశారు. వేగంగా కాంపౌండ్లోకి ప్రవేశించడం, స్టీల్ తలుపులను బద్దలు కొట్టడం, నిమిషాల వ్యవధిలో భవనాన్ని ఆధీనంలోకి తీసుకోవడం లాంటి అంశాలపై ప్రత్యేకంగా దృష్టి సారించారు. స్టీల్ తలుపులను సెకన్ల వ్యవధిలో పేల్చడం, మదురో గదికి చేరుకోవడానికి పట్టే సమయాన్ని మిల్లీ సెకండ్స్తో సహా లెక్కగట్టారు. అయితే ఇక్కడే అమెరికా దళాలకు సవాల్ ఎదురైంది. మదురో మొత్తం 8 ప్రదేశాల్లో తిరుగుతున్నట్లు గుర్తించారు. ప్రతిరోజు రాత్రి అతడు ఎక్కడుంటాడో ఖచ్చితంగా గుర్తించాకే రంగంలో దిగారు. మరోవైపు ఏకంగా వెనిజులా అధ్యక్షుడిపైనే టార్గెట్ చేసిన విషయం ఎక్కడా అనుమానం రాకుండా అమెరికా అనేక చర్యలు తీసుకుంది. ఆపరేషన్కు వారం ముందు వెనిజులా పోర్టు ఫెసిలిటీపై CIA drone దాడి చేసింది. ప్రపంచమంతా అమెరికా డ్రగ్ మాఫియాపై యుద్ధం చేస్తుందని అనుకుంది. కానీ అసలు లక్ష్యం కార్కాస్లోని మదురో నివాసమని ఎవరూ ఊహించలేదు. డిసెంబర్ 25న సైనిక చర్యకు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నుంచి గ్రీన్ సిగ్నల్ లభించింది. అయితే ఎప్పుడు చెయ్యాలనేది నిర్ణయించే అధికారం పెంటగాన్ స్పెషల్ ఆపరేషన్స్ వ్యూహకర్తలకే వదిలేశారు. న్యూ ఇయర్, క్రిస్మస్ సెలవుల్లోనే ఆపరేషన్ నిర్వహించాలని ముందు భావించారు. అయితే అనూహ్యంగా వాతావరణం క్షీణించడంతో ఆపరేషన్ 4 రోజులు ఆలస్యమైంది. శుక్రవారం రాత్రి 10:46 అధ్యక్షుడు ట్రంప్ నుంచి తుది ఆదేశాలొచ్చాయి. ఇక డెల్టా ఫోర్స్ కమాండోస్ మదురో కాంపౌండ్లోకి దిగ్గానే అక్కడి ఆపరేషన్ను ఫ్లోరిడాలోని మారేలాగో ఎస్టేట్లో ట్రంప్ నేరుగా వీక్షించడం మొదలుపెట్టారు. కమాండోలు ఇంట్లోకి ప్రవేశించిన వెంటనే మదురో తన భార్యతో కలిసి ఒక సేఫ్ రూంలోకి వెళ్లే ప్రయత్నం చేశారు. కానీ అంతలోనే కమాండోలు వారిని చుట్టుముట్టారు. లోపలికి వెళ్లిన కేవలం 5 నిమిషాల్లోనే మదురోను ఆయన భార్యను అదుపులోకి తీసుకున్నారు. చివరికి ఒక ప్రత్యేక విమానంలో మదురో దంపతులను అమెరికా గడ్డపైకి చేర్చడంతో ఈ భారీ ఆపరేషన్ విజయవంతంగా ముగిసింది. అయితే దీనికి కొన్ని నెలల క్రితం అమెరికా అధ్యక్షుణ్ణి ఉద్దేశిస్తూ ధైర్యముంటే అధ్యక్ష భవనానికొచ్చి తనను తీసుకువెళ్లండి అని మదురో అందులో సవాల్ విసిరారు. చివరికి అదే జరిగింది.